ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి ఆగస్టు పంతొమ్మిది సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల kumbharasi వారికి ఈ రోజు మీరు కనుక తగిన విశ్రాంతిని తీసుకోకుండా అత్యధికంగా పనిచేయడం వల్ల అలసిపోతారు. కావున ఈ రోజు అదనపు విశ్రాంతిని తీసుకోవాల్సి వస్తుంది. అలాగే ఈ రోజు మీరు ఒకవేళ కొద్దిగా ఎక్కువ డబ్బు సంపాదిద్దాం అనుకుంటే సురక్షితమైన ఆర్థిక పథకాల్లో పెట్టుబడి చేయండి. ఇంకా మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, చక్కని మూడు, మీ సరదా మనస్తత్వం మీ చుట్టూరా ఉన్న వారికి కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. అలాగే మీ ప్రేమికురాలకి ప్రేమ ఒక నది వంటిదని ఈ రోజు భావిస్తారు. మంచి రొమాంటిక్ మూమెంట్స్ ని గడుపుతారు. ఇంకా మీలో విశ్వాసం పెరుగుతుంది, అభివృద్ధి కానవస్తుంది. మీరు మీ సమయాన్ని స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. కానీ మత్తు పానీయాల నుండి దూరంగా ఉండండి. ఇది వృధా సమయం లాంటిది. అలాగే వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమయమేనని మీరు అనుకుంటున్నారా? అదే కనుక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈ రోజు మీకు తెలిసిరానుంది. మంచి సుఖవంతమైన సంతోషవంతమైన జీవితాన్ని మీరు మీ జీవిత భాగస్వామితో ఈ రోజు గడపనున్నారు. ఇంకా ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ పెట్టాలి. ఇక kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ అయ్యప్ప పంచరత్న స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని హరిహర దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.